మన వీడియోస్ మీకు నచ్చినట్లు అయితే ఈ వీడియోకి లైక్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుని నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? మహాభారతంలో జరిగిన ఒక సంఘటన నుండి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలో కర్ణుడు కృష్ణుడిని ఇలా అడుగుతాడు. నేను పుట్టిన మరుక్షణమే మా అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయింది. నేను అక్రమ సంతానంగా పుట్టడం నా తప్పా? నేను క్షత్రియుడిని కానందున నేను ద్రోణాచార్యుని నుండి విద్యను పొందలేదు. పరశురాముడు నాకు బోధించాడు, కాని నేను క్షత్రియ వంశానికి చెందిన కుంతి కుమారుడనని తెలుసుకున్నప్పుడు అంతా మరచిపోయేలా శాపం ఇచ్చాడు. అనుకోకుండా ఒక ఆవుకు నా బాణం తగిలింది మరియు దాని యజమాని నా తప్పు లేకపోయినా నన్ను శపించాడు. ద్రౌపది స్వయంవరంలో పరువు పోయింది. చివరకు కుంతి కూడా తన ఇతర కొడుకులను రక్షించడం కోసమే నాకు నిజం చెప్పింది. నాకు ఏది లభించినా అది దుర్యోధనుని దానధర్మం ద్వారానే. కాబట్టి నేను అతని పక్షం వహించడంలో తప్పు ఎలా? కృష్ణుడు వీటికి జవాబిస్తూ ఇలా చెప్పసాగాడు. కర్ణ, నేను జైలులో పుట్టాను. నేను పుట్టకముందే మృత్యువు నా కోసం ఎదురుచూస్తోంది. నేను పుట్టిన రాత్రే నేను నా సొంత తల్లిదండ్రుల నుండి విడిపోయాను. మీరు చిన్నతనం నుండి కత్తులు, రథాలు, గుర్రాలు, విల్లు మరియు బాణాల శబ్దాలు వింటూ పెరిగారు. నేను పెరిగింది ఆవుల మందలో, మరియు నేను నడవడానికి ముందే నా జీవితంపై అనేక హత్యా ప్రయత్నాలు జరిగాయి. సైన్యం లేదు, విద్య లేదు. వారి సమస్యలన్నింటికీ నేనే కారణం అని ప్రజలు చెప్పడం నేను విన్నాను. మీ అందరి పరాక్రమానికి మీ గురువులచే ప్రశంసలు అందుతున్నప్పుడు నేను ఏ విద్యను కూడా పొందలేదు. నేను పదహారు సంవత్సరాల వయసులో మాత్రమే ఋషి సాందీపని గురుకులంలో చేరాను. మీకు నచ్చిన అమ్మాయిని మీరు పెళ్లి చేసుకున్నారు. నేను ప్రేమించిన అమ్మాయిని నేను పొందలేదు. నన్ను కోరుకున్న వారిని లేదా నేను రాక్షసుల నుండి రక్షించిన వారిని వివాహం చేసుకున్నాను. జరాసంధుని నుండి వారిని రక్షించడానికి నేను నా ప్రజలందరినీ యమునా తీరం నుండి సముద్ర తీరానికి దూరంగా తరలించవలసి వచ్చింది. అలా చేసినందుకు నన్ను పారిపోయాడు మరియు నన్ను పిరికివాడు అన్నారు. దుర్యోధనుడు, యుద్ధంలో గెలిస్తే నీకు చాలా క్రెడిట్ వస్తుంది. ధర్మరాజు, యుద్ధంలో గెలిస్తే నాకు ఏమి లభిస్తుంది? యుద్ధం మరియు అన్ని సంబంధిత సమస్యలకు నిందలు మాత్రమే. కర్ణ, ఒక్కటి గుర్తుంచుకో.
జీవితంలో ప్రతి ఒక్కరికి సవాళ్లు ఎదురవుతాయి. కానీ ఏది సరైనదో, అంటే ధర్మం, మీ మనసుకు, అంటే అంతరాత్మకు తెలుసు. మనకు ఎంత అన్యాయం జరిగినా, ఎన్నిసార్లు అవమానానికి గురి అయినా, ఎన్నిసార్లు పడిపోయినా, ఆ సమయంలో మీరు ఎలా స్పందించారనేదే ముఖ్యం. జీవితంలో అన్యాయం జరిగింది అంటే అది తప్పుడు మార్గంలో నడవడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్లు కాదు. జీవితం కొన్నిసార్లు కఠినంగా ఉండవచ్చు, కానీ డెస్టినీ అనేది మనం వేసుకునే షూస్ ద్వారా కాదు, మనం నడుచుకునే విధానం వల్ల అని కృష్ణుడు మనకు బోధించాడు. చూసారా అండి, శ్రీకృష్ణుడు ఎంత చక్కగా వివరించాడో. మనం కూడా ఎన్ని కష్టాలు ఎదురైనా ఆ శ్రీకృష్ణుడిని స్మరించుకుంటూ ధర్మ మార్గంలో నడుచుకుందాం. జై శ్రీకృష్ణ.